హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక ఈరోజు రెసిపీ అయితే ఎప్పుడు చేసుకునే pakodi కాకుండా ఆలు పకోడీ అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా దీనికైతే ఎప్పుడు నార్మల్గా మనం తీసుకున్నట్టుగానే ఆనియన్స్ అయితే తీసుకోవాలి. ఇంకా దీనికైతే నేను ఒక పొటాటో తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత పీలప్ చేసేసుకుని దీన్ని అయితే మనం సన్నగా అయితే తురుముకోవాలి. మీరు సన్నగా కట్ చేసుకున్నా ఓకే, నేనైతే తురిమాను. కొంచెం పెద్ద పీసులు వచ్చేటట్టు అయితే తురిమేసుకున్నాను. ఇలాగ ఒక పొటాటో అయితే తీసుకున్నాను నేను. ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ముందుగా మనం ఆనియన్స్ తీసుకున్నాం కదండి, ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి ఈ పొటాటోని. ఇలా వేసేసి రెండింటిని అయితే ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ఇందులో కారం తగ్గట్టుగా చూసుకుని పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడానండి, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఒక 4-5 డబ్బులు వేసుకుని కచ్చాపచ్చ అయితే దంచుకోవాలి. మరి మెత్తని పేస్ట్ లాగా అయితే అవసరం లేదు. ఇలా దంచుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకు, కొత్తిమీర రెండింటిని కూడా మనం చిన్నగా లాగా చేత్తోటే తురిమేసుకోవచ్చండి. చేత్తోటే తుంపుకొని వేసేసుకోవాలి. మరీ సన్నగా మనం కట్ చేసుకో అవసరం లేదు, పకోడీకి కదా, కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. మీకు టేస్ట్ చూసుకుని దానికి తగ్గట్టుగా అయితే సాల్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే అసలు వేయనవసరం లేదండి, ఎందుకంటే మనకి బంగాళదుంప ఇంకా ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది కదా, దాన్ని బట్టే మనకి సరిపోతుంది. మొత్తం కలిసేటట్టు మన చేతితోటి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మన శనగపిండి చూసుకుని వేసుకోండి, ఎంత పడుతుందో చూసుకుంటూ కలుపుకోవాలి. నేను ముందుగా కొద్దిగా వేసి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకున్నాను. మీకు ఈ పిండిలో అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? నేను పండగకి ఆడించిన పిండి అండి. వరిపిండి ఆడిన తర్వాత శనగపిండి ఆడారు, అది కొంచెం అక్కడక్కడ కనపడుతుంది మీకు. వరిపిండి అయితే వేయలేదు, ఓన్లీ ఇది శనగపిండితో చేసినవే. ఇలా పిండి వేసుకుని మీకు మరీ పిండి తక్కువగా ఉంది అనుకుంటే మరి కొంచెం వేసుకుంటూ అలా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి పలచగానే అయిపోయింది, అసలు వాటర్ వేయకపోయినా. మరి కొంచెం పిండి అయితే వేసాను. నేను వేస్తుంది గట్టి pakodi అండి, మెత్తని pakodi అయితే కొంచెం పలచగా కలుపుకుంటారు. ఇంకా మొత్తం కలిపిన తర్వాత మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇది మరుగుతుంది కదా, ఇంకా ఇలా కొంచెం చిన్న చిన్నగా అయితే వేసేసుకున్నాను. pakodi అన్నప్పటికీ కొంచెం చిన్న పీసులు కొంచెం బాగా వేగితేనే బాగుంటాయి, మరీ మెత్తగా తీసేస్తే బాగోవు.
ఇలా వేసేసుకుని కలుపుకుంటూ ఇప్పుడు బంగాళదుంప వేసి అయితే చేయలేదండి. ఇలాగైతే ఒకసారి మీరు ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఇలా తిప్పుకుంటూ మనం వేయించుకోవాలి. చూసారు కదా, వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అలాగే మరి కొంచెం వేసుకోవాలి. మీరు ఒకేసారి పిండి అయిపోతుంది కదండి, ఒకేసారి వేసారంటే అవి వేగవండి. కొంచెం కొంచెంగా మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి pakodi అన్నది. ఇంకా ఫస్ట్ వేసిందంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ మరలా వేసుకున్నాను. ఇందులో మీరు కంపల్సరీ అయితే అల్లం వెల్లుల్లి దంచాను కదండి, అది వేయాలి. ఇలా ముందు వేయని తీసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వాయి అయితే వేసుకున్నాను. ఇలాగే ఇలా మొత్తం కూడా వేసేసుకుని దీన్ని కూడా అలాగే వేయించుకుని తీసేసుకోవాలి.
ఇలానే మొత్తం పకోడీని అయితే వేయించేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా 2-3 వాయిల కింద అయితే వేయించేసుకుంటే ఇంకా టేస్టీ టేస్టీ alupakodi అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlog. See you soon.